హలో అండి, ఇప్పుడు నేను బెండకాయ టమాటా కర్రీ చేసినాను. చాలా బాగుంటుందండి, అన్నంలోకి చపాతీలోకి అన్నిట్లకు బాగుంటుంది. ఇప్పుడు నేను ఇది ఎలా చేసినాను అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Premalatha Mamindla. ఈరోజు నేను బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఒక అర్ధ కిలో బెండకాయలు తీసుకున్నాను. తీసుకున్న ఒక 2-3 సార్లు కడిగి నీట్గా తుడిచి కట్ చేసుకోవాలండి. తడి ఉంటే మనకు ఫ్రై చేసేటప్పుడు కొంచెం జిగురు జిగురు వస్తుంది, ఎక్కువ వస్తుంది అన్నట్టుగా. అట్లా రాకుండా మనం తుడిచి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయ కర్రీ కోసం ఒక 2 ఉల్లిపాయలండి, చిన్న ఏనండి, ఒక 15 పచ్చిమిర్చి, ఒక 3 టమాటాలు, కొత్తిమీర ఆకు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు బెండకాయలు మనం వేయించుకోవాలండి. ఫస్ట్ వట్టిగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినండి. కడాయి వేడైంది. ఇప్పుడు ఆయిల్ లేకుండానే వేయించుకోవాలండి కొంచెం ఇవి. ఇప్పుడు అర్ధ కిలో కదా ఇవి, హాఫ్ హాఫ్ చేసి మనం కొన్ని కొన్ని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ ఆయిల్ లేకుండా కొంచెం వేయించుకుంటే మన కర్రీ చేసేటప్పుడు ఎక్కువ టైం పట్టదండి. లేకపోతే ఆయిల్ ఎక్కువసేపు వేయించవలసి వస్తుంది. అందుకని మనం ఫస్ట్ ఇలా కొన్ని వేయించుకోవాలి. కొంచెం వేయించిన తర్వాతనే కర్రీ స్టార్ట్ చేయాలి. ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం పచ్చి వాసన పోతుంది, ముక్క కూడా బాగా క్రిస్పీగా వస్తుంది, మంచిగా ఉంటుంది. మన వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు అన్నీ ఇలా వేయించుకోవాలి. హలో అండి, ఇలా లైట్గా వేయించినాను. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసి కర్రీ స్టార్ట్ చేస్తున్నాను. ఆయిల్ వేడైంది, ఆయిల్ వేస్తున్నాను. బెండకాయ టమాటా కర్రీ కోసం తగినంత ఆయిల్. హలో అండి, ఆయిల్ వేడైంది. నేను పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు వేస్తే చాలా మంచిదని నేను వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఎందుకంటే మనం తినే వంటలో ఏదో రూపంలో పల్లీలు నువ్వులు వాడితే మనకు హెల్త్కు మంచిదని నేను వేస్తానండి. 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసిన, కొంచెం శనగపప్పు వేసిన, దాంట్లోని పావు స్పూన్ మినప్పప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు 2, చిటికెడు సాల్ట్ వేద్దామండి. ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. మళ్ళీ మనం కర్రీలో చూసుకోవాలి, అంతా ఎక్కువ కాదు. చిటికెడు వేసినాం కదా, అది కూడా మీరు చూసుకోవాలి. చిటికెడు ఇంగువ. ఇదే సమయంలో పచ్చిమిర్చి నేను ఒక 15 తీసుకున్నాను. ఇలా చిన్న కట్ చేసి, మీడియం అండి, చిన్నగా కాదు, ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఇవి కాస్త పచ్చి వాసన పోనీయాలి మనం. ఇవి కొంచెం వేగాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి 1 టీ స్పూన్.
ఇది కూడా కొంచెం పచ్చి వాసన వరకు వేయించుదాం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మనం సింపుల్గా చేసుకున్నట్టే అనిపిస్తుంది కానీ తింటుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేద్దాం, పావు స్పూన్. మనం వేయించి పెట్టుకున్న బెండకాయలు వేయాలండి. ఫస్ట్ మనం కొంచెం ఇలా వేయించుకుంటే మనకు మంచి కూర కూడా చాలా బాగుంటుందండి, టేస్ట్ ఉంటుంది. మనకి ఈ టైంలో కొంచెం తక్కువ టైం పడుతుంది వేయించడం. ఇలా ఒక్కసారి కలిపి మనం సిమ్ములని వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మూత పెట్టద్దు. మూత పెట్టకుండానే వేయించుకోవాలి మనం వీటిని. బెండకాయలు ఇలా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇదే సమయంలో మనం టమాటాలు వేయాలి. టమాటాలు వేసి ఈ టమాటాలు కూడా కొంచెము మగ్గిపోవాలండి. మగ్గిన తర్వాత మనము ఉప్పు కారం వేసుకోవాలి. ఇది కూడా కాస్త మగ్గాలి. ఇలా ఒక్కసారి కలిపి మనం ఒక 5 నిమిషాలు ఇలానే ఉంచుదాం. ఇప్పుడు ఇదే టైంలో మనం కారం వేద్దాము. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నా. పచ్చిమిర్చి వేసిన కదా, అందుకని టీ స్పూన్ సరిపోతుంది. స్పూన్ సాల్ట్ వేస్తున్నా, కొంచెం తక్కువ. ఒక టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలిపి మనము మూతేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం మూతేసుకోవచ్చు. మనం బెండకాయ ఫ్రై చేసినప్పుడు అయితే మూత వేయొద్దు, అవి తొందరగా వేగాయి. ఇప్పుడు మాత్రం ఇది మనకు ఉడకాలే కదా, అందుకని మనం టమాటా వేయంగానే కూడా మూత కూడా వేసేయచ్చు. ఇందులో వేసేటి ఏం లేవండి. మూత పెట్టి మనం సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే మనకు కర్రీ అయిపోతుంది. కొత్తిమీర ఆకు వేసేస్తున్నా. హలో అండి, ఇప్పుడు బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలకు, ప్రతి ఎటువంటి రైస్కైనా బాగుంటుందండి. కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేసేస్తున్నా. నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నానండి.